సంపేత్తే సంపేయండ్రా, ఇలా టెన్షన్ పెట్టొద్దు అనే డైలాగ్ గుర్తుందా? బుజ్జిగాడు సినిమాలో ప్రభాస్ బాగా ఎంటర్టైనింగ్గా చెప్తారు ఈ డైలాగ్. ఇప్పుడిదే మాటను కాస్త మార్చి అంటున్నారు మన నిర్మాతలు. కాదు కాదు అలా అనేలా చేస్తున్నాయి కొన్ని సినిమాలు. ముంచేస్తే మొత్తం ముంచేయడమే, తేల్చడాలేం లేవు. అసలు ఈ స్టోరీ ఏంటో డీటైల్డ్గా ఎక్స్క్లూజివ్లో చూద్దాం పదండి. ఈ మధ్య ఆడియన్స్ మరీ కఠినంగా మారిపోతున్నారు. ఒకప్పుడు స్టార్ హీరో సినిమాలో ఉంటే ఎలా ఉన్నా కనీసం మూడు రోజులైనా థియేటర్స్కు వచ్చేవాళ్లు. దాంతో ఫ్లాప్ అయినా కూడా నష్టాలు కాస్త తక్కువగానే వచ్చేవి. కానీ ఇప్పుడలా కాదు. సినిమా బాగోలేకపోతే మ్యాట్నీ షో నుంచే వాకౌట్ చేస్తున్నారు ప్రేక్షకులు. అందుకే లాసెస్ కూడా భరించలేనంతగా వస్తున్నాయి. గత రెండు మూడేళ్లుగా కొన్ని సినిమాలు తీసుకొచ్చిన నష్టాలు వింటుంటే ఆ నిర్మాతలు, బయ్యర్లను చూసి పాపం అనడం తప్ప ఇంకేం చేయలేం. తాజాగా థగ్ లైఫ్ అనే తీసుకోండి. Mani Ratnam, Kamal Haasan కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమా రెండో రోజే థియేటర్స్లో కనబడలేదు. జనాలు లేక షోస్ క్యాన్సిల్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. బయ్యర్లు నిండా మునిగిపోయారు. ఎందుకో తెలియదుగానీ తమిళంలోనే ఇలాంటి కళాఖండాలు ఎక్కువగా వస్తున్నాయి. గతేడాది శంకర్, కమల్ కలయికలో వచ్చిన భారతీయుడు రెండు గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదేమో. ఈ ఒక్క సినిమాతో శంకర్ కెరీర్ కూడా మునిగిపోయింది. అలాగే సూర్య కంగువా, రజనీకాంత్ లాల్ సలాం సినిమాలు కూడా అంతే. వీటి నష్టాలు కూడా వందల కోట్లల్లో ఉన్నాయి. తెలుగులోనూ నిండా ముంచేసిన సినిమాలు ఈ మధ్య బాగానే వచ్చాయి. రామ్ చరణ్ Game Changer వంద కోట్లకు పైగా నష్టాలు తీసుకొచ్చింది. అలాగే ఆచార్య, భోళా శంకర్ నష్టాలు మామూలుగా లేవు. ప్రభాస్ Radhe Shyam కు వంద కోట్లకు పైగా నష్టాలొచ్చాయి. ఈ షాకుల నుంచి కోలుకోడానికి నిర్మాతలకు చాలా టైం పట్టింది. కొందరైతే ఇంకా బయటికి రాలేదు. అలా మొత్తానికి ముంచేస్తున్నాయి కొన్ని సినిమాలు.